మనసంతా నువ్వే సీరియల్లో సింధు క్యారెక్టర్లో నటిస్తున్న విందూజ కేరళ అమ్మాయి అయినప్పటికీ తెలుగు అమ్మాయిలా చాలా చక్కగా కనిపిస్తారు. ఈ వీడియోలో విందూజ గారి గురించి మీకు తెలియనివి కొన్ని తెలుసుకుందాం. రీసెంట్గా జరిగిన ఇంటర్వ్యూలో మీరు తెలుగు ఎంత బాగా ఎలా మాట్లాడుతున్నారు అని అడిగితే, అందరూ నా ఫ్యామిలీనేగా, తప్పు మాట్లాడినా కరెక్ట్ చేస్తారు, అంతే, ఆ ధైర్యంతో ట్రై చేసి మాట్లాడతా అని చాలా చక్కగా సమాధానం ఇచ్చారు విందూజ. అయితే మీ మనసులో ఉన్న హీరో గురించి అయితే తెలుసుకోవాలనుకుంటున్నాం, చెప్పండి అని అడిగితే, నాకు ఒకప్పుడు అందరికీ అమ్మాయిల్లాగా ఒక క్రష్ లేదా లవ్వర్ ఉన్నట్టే ఉండేవాళ్ళు, బట్ కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వల్ల బ్రేకప్ అయ్యింది అని చెప్పారు. తను తన ఎక్స్ లవ్వర్ ఇద్దరూ మూవ్ ఆన్ అయిపోయారని, తనకి మ్యారేజ్ కూడా అయిపోయింది, సో నేను ఆ మెమరీస్ కూడా షేర్ చేసుకోవట్లేదు అని చెప్పారు విందూజ గారు. ఇప్పుడైతే ఎవరం వాళ్ళు మూవ్ ఆన్ అయిపోయి వాళ్ళ వాళ్ళ లైఫ్స్ని లీడ్ చేస్తున్నాం అంటూ క్లారిటీ అయితే ఇచ్చేశారు మన సింధు గారు. కానీ ఇప్పుడైతే ఎవరూ లేరు, అలా ఎవరి పేరైనా చెప్పాలి అంటే నాకు అన్నీ శివుడే అని క్లారిటీ ఇచ్చారు సింధు గారు.